భోగి రోజున ప్రారంభమయ్యే ఈ కుంభమేళా శివరాత్రితో పూర్తవుతుంది. దీని వెనుక పురాణాల్లో ఓ కథనం ఉంది. అమృతం కోసం క్షీరసాగర మదనం చేశారు దేవతలు రాక్షసులు. అప్పుడు వెలువడిన అమృత కలశాన్ని జయంతుడు అనే కాకి నోట కరుచుకొని భూమి చుట్టూ తిరుగుతుంది. ఈ జయంతుడు అనే కాకి ఎవరో కాదు, ఇంద్రుని కొడుకు. గౌతమ మహర్షి శాప ప్రభావంతో కాకిగా మారి చివరకు రాముని చేతిలో శాప విమోచనం పొందుతాడు. అహల్యపై మనసు పడిన తండ్రికాంక్ష తీరాలంటే గౌతముడిని బయటికి పంపించాలని ఆలోచిస్తాడు జయంతుడు. అందుకే కాకి రూపంలో గౌతమ మహర్షి ఇంటి ముందుకు వెళ్ళి అరుస్తాడు. కాకి అరుపు విని నదీ స్నానానికి బయలుదేరుతాడు గౌతముడు. ఆ తర్వాత కాకి రూపంలో వచ్చింది జయంతుడు అని తెలిసి కాకిగానే మారిపో అని శపిస్తాడు గౌతమ మహర్షి. ఈ జయంతుడు అమృత కలశాన్ని తీసుకొని 12 రోజుల పాటు రాక్షసుల చేతికి అందకుండా భూమి చుట్టూ తిరుగుతూ ఉంటాడు. మానవులకు ఏడాది కాలం అంటే దేవతలకు ఒక రోజుతో సమానం. దక్షిణాయనమంతా ఒక రాత్రి సమయం, ఉత్తరాయణమంతా ఒక పగటి సమయం అవుతుంది వారికి. అందుకే ఈ లెక్కన దేవతలకు 12 రోజులు అంటే మానవులకు 12 సంవత్సరాలు అని అర్థం. అందుకే ఈ 12 ఏళ్లకు ఒకసారి కుంభమేళా నిర్వహిస్తారు. జయంతుడు అమృత కలశం తీసుకొని భూమి మొత్తం తిరుగుతున్నప్పుడు ఆ అమృత కలశం నుంచి 4 చుక్కలు 4 ప్రదేశాల్లో పడ్డాయి. అందుకే అవి అత్యంత పవిత్రమైన ప్రదేశాలుగా చెబుతారు పండితులు. అమృతం పడిన ఆ ప్రదేశాలలో ప్రయాగ్రాజ్, హరిద్వార్, ఉజ్జయిని, నాసిక్. అందుకే వీటిని వైకుంఠంతో సమానమైన ప్రదేశాలు అంటారు. గంగా, యమున నదుల సంగమ ప్రదేశంలో సరస్వతి అంతర్వాహినిగా ఉంటుంది. ఈ త్రివేణి సంగమంలో కుంభమేళా సమయంలో రాజస్నానం ఆచరిస్తారు. సాధారణ కుంభమేళా 4 ఏళ్లకు ఒకసారి జరుగుతుంది. 6 ఏళ్లకు ఒకసారి జరిగే మేళాని అర్ధ కుంభమేళా అంటారు. ఇది హరిద్వార లేదా ప్రయాగలో జరుగుతుంది. పూర్ణ కుంభమేళా అనేది 12 ఏళ్లకు ఒకసారి జరుగుతుంది. ప్రయాగ, హరిద్వార్, ఉజ్జయిని, నాసిక్లో జరుగుతుంది. 12 పూర్ణ కుంభమేళాలు పూర్తి చేసిన తర్వాత అంటే 144 సంవత్సరాలకి ఒకసారి అలహాబాద్లో మహాకుంభమేళా నిర్వహిస్తారు. ప్రస్తుతం జరుగుతున్న పూర్ణ కుంభమేళాని మహాకుంభమేళా అని అంటున్నారు. వాస్తవానికి మహాకుంభమేళా చూసే అదృష్టం ప్రతి 3 తరాల్లో ఓ తరం వారికి మాత్రమే ఆ అదృష్టం దక్కుతుంది.